తల్లిదండ్రుల ప్రభావం పిల్లలపై ఉంటుందంటారు. నిజమే. తల్లిదండ్రుల రాజకీయ ప్రమేయం ఓ పిల్లాడి భవిష్యత్తును సంక్షోభంలో పడేసింది. అప్పుడే మేనమామ రూపంలో దారి దొరికింది. సినిమాలపై ఆసక్తితో ఆ పిల్లాడు థియేటర్లో ఆపరేటర్గా మారాడు. అనూహ్య పరిస్థితులతో ఆ ఉద్యోగాన్ని కోల్పోయిన కుర్రోడు 28 ఏళ్ల తర్వాత ఆంధ్రుల ఆత్మ గౌరవాన్ని నిలబెట్టిన నందమూరి తారక రామారావు చిత్రానికి దర్శకత్వం వహించి తెలుగు చలనచిత్ర చరిత్రలో ఉత్తమ అభిరుచి కలిగిన దర్శకుడిగా ఎదిగారు. యావత్ ఆంధ్రదేశాన్ని చెయ్యెత్తి జైకొట్టు తెలుగోడా అంటూ నినదించేలా చేశారు. ఆ దర్శకులు మరెవరో కాదు, తాతినేని ప్రకాశ్రావు. తెలుగులోనే కాకుండా ఇతర భాషల్లోనూ దర్శకుడిగా తనదైన ముద్ర వేసిన టి ప్రకాశ్రావు శత జయంతి సందర్భంగా ETV ప్రత్యేక కథనం.
తాతినేని ప్రకాశ్రావు తెలుగు చలనచిత్ర సీమలో దిగ్గజ దర్శకుల్లో ఒకరు. 1950లోనే గురువును మించిన శిష్యుడిగా ఎదిగి ఉత్తరాదిలో తెలుగువాడి సత్తా చాటిన దర్శకులు. 3 దశాబ్దాల సినీ ప్రయాణంలో తెలుగు, తమిళ, హిందీ భాషల్లో సుమారు 50 చిత్రాలకు దర్శకత్వం వహించారు. నందమూరి తారక రామారావుకు సమకాలీకులుగా, ఎల్వి ప్రసాద్ శిష్యుడిగా చిత్రసీమలో అడుగుపెట్టి సిల్వర్ జూబ్లీ ప్రకాష్ రావుగా కీర్తి ప్రతిష్టలు సంపాదించుకున్నారు. తెలుగులో పల్లెటూరితో మొదలుపెట్టి పిచ్చి పుల్లయ్య, చరణదాసి, ఇల్లరికం, జయం మనదే, నిరుపేదలు, మైనర్ బాబు, పరివర్తన, గాలిపటాలు, ఆశాజ్యోతి చిత్రాలను అందించారు. 1977లో విడుదలైన చిరంజీవి రాంబాబు తాతినేని ప్రకాశ్రావు దర్శకత్వం వహించిన చివరి తెలుగు చిత్రం. మైనర్ బాబు, ఆశాజ్యోతి చిత్రాలకు నిర్మాతగాను వ్యవహరించారు. హిందీలో ససురాల్, సూరజ్, ఇజ్జత్, వాస్నా, నన్నా ఫరిస్తా, ఘర్ ఘర్ కీ కహానీ, ఉత్తమ పుత్రం చిత్రాలతో సత్తా చాటారు. మద్రాసు నుంచి తాతినేని ప్రకాశ్రావు ముంబై వస్తున్నారని తెలిసి చాలా మంది నిర్మాతలు అడ్వాన్సులు ఇచ్చేందుకు విమానాశ్రయానికే క్యూ కట్టేవారంటే అతిశయోక్తి కాదు.
తాతినేని ప్రకాశ్రావు గారిలో స్పెషాలిటీ ఏంటంటే, he was the first man మన తెలుగు వాళ్ళల్లో అన్ని భాషలో చేశారు. అంటే మిగిలిన వాళ్ళు కూడా చేశారు, బట్ ఈయన హిందీలో ఎక్కువ చేశారు, చాలా ఎక్కువ సినిమాలు. అది కూడా పెద్ద పెద్ద సినిమాలు చేశారు. ఆ రోజుల్లో టాప్ స్టార్స్ అయిన రాజేంద్ర కుమార్, దిలీప్ కుమార్, I mean Devanand, వీళ్ళందరితో చేశారు ఆ రోజుల్లోనే. అంటే తమిళ్లో కూడా ఆల్మోస్ట్ అందరు పెద్ద హీరోలతో చేశారు, తెలుగులో పెద్ద హీరోలు అందరితో చేశారు. సో తెలుగు వాళ్ళ సత్తా చూపించిన డైరెక్టర్ మా రోజుల్లోనే అన్ని భాషల్లోనూ భారతదేశం మొత్తం, యావత్ భారతదేశంలో ఆ రోజుల్లో కాస్ట్లీయెస్ట్ సినిమా అంటే సూరజ్. అప్పుడు భారతదేశంలో కోటి రూపాయలు ఆ రోజుల్లో ఫస్ట్ కోటి రూపాయల సినిమా తీసిన ఘనత అయింది. అది అట్లాగే సిల్వర్ జూబ్లీ ఆడింది, గోల్డెన్ జూబ్లీ కూడా ఆడింది ఆ సినిమా. సో ఆయన సినిమాలన్నింటిలో మ్యూజిక్, హిందీ సినిమాలన్నింటిలో మ్యూజిక్, ఈవెన్ తెలుగు సినిమాల్లో కూడా మంచి మ్యూజిక్ ఉండేది.
సో ఇట్లా ఇండస్ట్రీకి ఒక గౌరవం తెచ్చిన మనిషి, తెలుగు సినిమాకి గౌరవం తెచ్చిన మనిషి, తెలుగు వాళ్ళకి గౌరవం తెచ్చిన మనిషి. ఎందుకంటే తెలుగు వాడు అయ్యుండి తమిళ్లో సూపర్ హిట్లు, హిందీలో సూపర్ హిట్లు, అందుబాటులో లేనంత ఎత్తుగా ఎదిగిపోయాడు. నెంబర్ 1 డైరెక్టర్ అన్ని భాషలు, తెలుగులో, తమిళ్లో, హిందీలో కూడా నెంబర్ 1 డైరెక్టర్.
మూడు భాషల్లో అగ్రహీరోలతో సినిమాలు చేసిన దర్శకుడిగానే కాకుండా ముగ్గురు ముఖ్యమంత్రులతోనూ సినిమాలు చేసిన దర్శకుల్లో ఒకరిగా తాతినేని ప్రకాశ్రావు పేరు చరిత్రలో నిలిచిపోయింది. ఎన్టీఆర్ పల్లెటూరు, శివాజీ గణేశన్ అమరదీపం, జయలలిత ఇజ్జత్ చిత్రాలకు తాతినేని ప్రకాశ్రావు దర్శకత్వం వహించారు. అమరదీపం చిత్రంతో తమిళ చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టిన తాతినేని హిందీలో అదే చిత్రాన్ని అమర్దీప్ గా దేవానంద్తో రీమేక్ చేసి అక్కడి పరిశ్రమలోకి అరంగేట్రం చేసి విజేతగా నిలిచారు. జయలలిత నటించిన ఏకైక హిందీ చిత్రం ఇజ్జత్ కు తాతినేని ప్రకాష్ రావే దర్శకుడు కావడం విశేషం. అలాగే అక్కినేని అమల నటించిన తొలి హిందీ చిత్రం కబ్ తక్ చుప్ రహోంగికి కూడా తాతినేని దర్శకత్వం వహించారు. ప్రముఖ హిందీ దర్శకుడు గురుదత్ నటించిన తొలి చిత్రం బహురాణికి దర్శకత్వం వహించిన ఏకైక తెలుగు దర్శకుడు తాతినేనే కావడం విశేషం.
తాతినేని ప్రకాశ్రావు గారు అభ్యుదయ భావాలు ఉన్నటువంటి మనిషి. కెరీర్లో 30, 12, 42 సినిమాలు తీసినప్పటికీ కూడా ఎన్నో సినిమాలు తీసినటువంటి ఖ్యాతి ఆయనకి దక్కింది. అటువంటి దర్శకుడు తెలుగువాడు కావటం మనందరి అదృష్టం. సెంటిమెంట్కి, ఫ్యామిలీ డ్రామాకి, కామెడీకి ఈ మూడింటి కూడా ఆయన ఇంపార్టెన్స్ ఇచ్చేవారు. దర్శకుడు అంటే ఈ విజువలైజ్ అండి, ఈ క్యారెక్టర్లో ఆయన బాగుంటాడు అని చెప్పేసి. ఒక ప్రజానాయకుడు అంటే జయం మనదేలో రామారావు ప్రజల కోసం పోరాడేటువంటి కథానాయకుడు అనమాట. అంచేత హీరో ఇలా ఉండాలి అని చెప్పేసి పరివర్తనలో ఒక షాట్ చూపిస్తాడు. రామారావు జమీందారు ఇలా కాళ్ళు చాపుకుని కాళ్ళు పెట్టుకుంటాడు. ఆ రెండు కాళ్ళ మధ్య నుంచి అత్యవతలు వచ్చి హీరో నాగేశ్వరరావు కనిపిస్తాడు. This is all visualisation. అంటే కొత్త పుంతలు తొక్కాలి, డైరెక్టర్ కొత్తగా చూపించాలి, కొత్తగా ప్రదర్శిస్తే బేస్ అనిపించుకోవాలి. అక్కడ the director scores.
Krishna జిల్లా కపిలేశ్వరపురంలో 1924 నవంబర్ 16న టి ప్రకాశ్రావు జన్మించారు. తండ్రి వీరరాఘవయ్య నిజాయితీ గల కాంగ్రెస్ వాది. తండ్రి మోటార్ సర్వీసు నడపడం వల్ల ఆయనకు కారు వీరరాఘవయ్య అనే పేరుండేది. తల్లిదండ్రుల రాజకీయ చైతన్యం ప్రకాశ్రావు జీవితంపై విచిత్ర ప్రభావాన్ని చూపించింది. ప్రకాశ్రావును చిన్నతనంలో చిన్నతాత తాతినేని సుబ్బయ్య గారు దత్తత తీసుకున్నారు. రాజకీయ విభేదాలతో దత్తతను విరమించుకోవడంతో తల్లి చెంతకు చేరిన తాతినేని సభలు, సమావేశాలకు వెళ్లేవారు. తాతినేని క్రమంగా కమ్యూనిస్టు భావజాలం వైపు ఆకర్షితులవుతుండటంతో భవిష్యత్తు ప్రమాదంలో పడుతుందని గ్రహించిన మేనమామ రాజకీయాలపై దృష్టి మళ్లించేందుకు ప్రకాష్ రావును సినిమా ఆపరేటర్కు సహాయకుడిగా చేర్పించారు. ఒకరోజు కొల్లూరు నుంచి తెనాలి వరకు ఆకలి యాత్ర అని ఊరేగింపు వెళ్తుంటే అందులో మొదటి వరుసలో ఉండి నినాదాలు చేశారు. అది చూసిన థియేటర్ యాజమాన్యం ఆపరేటర్ ఉద్యోగం నుంచి తీసేసింది. ఉద్యోగం జంఝాటం లేకపోవడంతో 15 ఏళ్ల వయసులోనే ప్రజా నాట్య మండలిలో ప్రకాష్ రావు క్రియాశీల కార్యకర్తగా మారారు. కమ్యూనిస్టు పార్టీకి అనుబంధమైన అభ్యుదయ రచయితల సంఘంలో చేరి 22 ఏళ్ల వయసులోనే మద్రాసులో జరిగిన సభలో పాల్గొన్నారు. ఆ మద్రాసు ప్రయాణంలో దర్శకుడు ఎల్వి ప్రసాద్ తో పరిచయం ఏర్పడింది. ఆ తర్వాత సినిమాలపై దృష్టి పెట్టిన ప్రకాష్ రావు ద్రోహి చిత్రానికి ఎల్వి ప్రసాద్ వద్ద దర్శకత్వ శాఖలో సహాయకుడిగా చేరారు. ఈ చిత్రమే తాతినేని ప్రకాశ్రావు సినీ ప్రస్థానానికి నాంది పలికింది. అందులో ఎల్వి ప్రసాద్ నటించిన సన్నివేశాలకు తాతినేని దర్శకత్వం వహించడం విశేషం. తర్వాత మనదేశం చిత్రానికి కూడా తాతినేని సహాయకుడిగా పనిచేశారు. అప్పుడే ఎన్టీఆర్ తాతినేని మధ్య స్నేహం కుదిరింది. ఎన్టీఆర్ మద్రాసు రాగానే తాతినేని అద్దె గదిలో టీవీ రాజు, ఎస్వి రంగారావులతో కలిసి ఉండేవాళ్లు.
మౌనం రాగమై ఎగిసింది.
ఒక రాగం మౌనమై కురిసింది.
ప్రకాష్ రావు, ఎన్టీఆర్ ఇంచుమించు ఒకే కాలంలో తెలుగు సినీ పరిశ్రమలో అడుగుపెట్టారు. మద్రాసులో ఒకే గదిలో కలిసి నివసించేవారు. వారి మధ్య ఉన్న స్నేహం, చనువు, ఆత్మీయత వల్ల బావా అంటూ ముద్దుగా ఒకరినొకరు పిలుచుకునేవాళ్లు. అలా వాళ్ళిద్దరి మధ్య అనుబంధం దశాబ్దాలుగా కొనసాగింది. ప్రకాష్ రావు దర్శకత్వం వహించిన తొలి చిత్రం పల్లెటూరులో ఎన్టీఆర్ హీరోగా నటించగా, ఎన్టీఆర్ నిర్మించిన తొలి చిత్రం పిచ్చి పుల్లయ్యకు తాతినేని ప్రకాష్ రావే దర్శకుడు కావడం విశేషం. చరణదాసి చిత్రంలో ఎన్టీఆర్ ను తొలిసారిగా శ్రీరాముడి పాత్రలో చూపించింది దర్శకుడు ప్రకాష్ రావే. ఆ తర్వాత తరతరాలుగా ప్రేక్షకుల మదిలో ఆ రూపం చెక్కు చెదరకుండా చేశారు. ఎన్టీఆర్ సినీ జీవితంలోనే కాకుండా రాజకీయంగానూ తాతినేని ప్రకాష్ రావు ముఖ్య పాత్ర పోషించారు. పల్లెటూరు చిత్రంలో చెయ్యెత్తి జైకొట్టు తెలుగోడా పాట 30 ఏళ్ల తర్వాత తెలుగుదేశం పార్టీ ప్రచారాల్లో ఆంధ్రదేశమంతా మార్మోగిపోయింది.
చుక్కాని బట్టరా తెలుగోడా, నావదరి చేతరా మునగాడా, ఎత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంత ఘన కీర్తి గలవోడా, గతమెంత ఘన కీర్తి గలవోడా.
పల్లెటూరు విజయంతో వెనక్కి తిరిగి చూసుకోకుండా 30 ఏళ్ల పాటు ఎన్నో చిత్రాలు రూపొందించారు తాతినేని. స్థిరమైన వేగంతో, నాణ్యత గల చిత్రాలతో ఆయన దర్శకత్వ జీవితం కొనసాగింది. అలాగే నట జీవితం మొదలైన 4 ఏళ్లకే సొంతంగా సినిమాలు నిర్మించాలనే నిర్ణయానికొచ్చిన ఎన్టీఆర్ తొలి చిత్రంగా పిచ్చి పుల్లయ్యను నిర్మించారు. తాతినేని సామర్థ్యంపై నమ్మకంతో ఈ చిత్ర దర్శకత్వ బాధ్యతల్ని ప్రకాష్ రావుకి అప్పగించారు. ఆ తర్వాత అక్కినేని నాగేశ్వరరావు, జమున జంటగా నిరుపేదలు పేరుతో మూడో చిత్రాన్ని తెరకెక్కించారు. నాలుగో సినిమా పరివర్తన. ఎన్టీఆర్, ఏఎన్ఆర్ కలిసి నటించిన చిత్రం ఇది. నెగిటివ్ షేడ్స్ పాత్రలో ఎన్టీఆర్ నటించిన ఈ చిత్రంలో అప్పటి వరకు జంటగా నటించిన అక్కినేని సావిత్రులను అన్నా చెల్లెళ్లుగా చూపించడంతో ప్రేక్షకులు ఆశ్చర్యపోయారు. తాతినేని పేరు చెప్పగానే వెంటనే గుర్తొచ్చే సూపర్ హిట్ చిత్రం ఇల్లరికం. 1959 మే 1న విడుదలైన ఈ చిత్రంలో ఏఎన్ఆర్, జమున ప్రధాన పాత్రలో నటించారు. కేవలం తెలుగులోనే కాకుండా తమిళ, మలయాళ, కన్నడలోనూ రీమేక్ చేసిన ఈ చిత్రం అన్ని భాషల్లోనూ అఖండ విజయాన్ని అందుకుంది. నిలువవే వాలుకనుల దాన పాట సినిమా విజయంలో ప్రధాన భూమిక పోషించింది. నాణ్యతతో పాటు మానవ సంబంధాలకు అద్దం పట్టేలా టి ప్రకాష్ రావు చిత్రాలు ఉండటంతో ప్రేక్షకులు ఆదరించేవారు. ముఖ్యంగా పాత్రలతో తమను తాము పోల్చుకోవడం, తమ చుట్టూ జరుగుతోన్న సంఘటనలే తెరపై కనిపించడంతో తాతినేని చిత్రాలు సిల్వర్ జూబ్లీలు ఆడాయి.
నిలువవే వాళ్ళు కనుల దాన, వయ్యారి హంస నడకదాన, నినడకలు హొయలున్నది తాన.
నువ్వు కొలుకుతూ గలగల నడుస్తూ ఉంటే నిలువదు నా మనసు. ఒలలనా ఓ తెలియా ఓ మగువా అది నీకే తెలుసు.
ఆయన జీవితంలో సూపర్ డూపర్ హిట్ ఇల్లరికం. దాన్ని హిందీలో ససురాలన్న పేరుతో కూడా తీశారు. ఆ ఇల్లరికంలో ఒక తమాషా ఏమిటంటే, నిలువవే వాలుకొనలు దాని టీజింగ్ సాంగ్ ఒకటి ఉంది. నాగేశ్వరరావు మారువేషంలో జమును ఏడిపిస్తూ పాడే పాట. నాగేశ్వరరావు ముందుగా ఈ పాట ఏమిటి సిల్లీగా కామెడీగా ఉంది అంటే కాదండి అని చెప్పి ప్రకాష్ రావు గారును తర్వాత నిర్మాతలు ఎల్వి ప్రసాద్ గారు వెళ్తే కన్విన్స్ చేసి నాగేశ్వరరావు ఒప్పుకున్నారు. ఆ నిలువవే వాలుకొనలు అన్న పాట ఇల్లరికం సినిమా సూపర్ డూపర్ హిట్ కావడానికి కారణమైంది. ఈ ఇల్లరికాన్ని ససురాల్ అనే పేరుతో హిందీలో తీశారు రాజేంద్ర కుమార్.
ఆ రోజుల్లో చాలా మంది మద్రాసుకొచ్చి సహాయ దర్శకులుగా పనిచేసిన 5 ఏళ్లలోనే ప్రకాష్ రావు దర్శకుడయ్యారు. తెలుగు చలనచిత్ర పరిశ్రమ నుంచి హిందీ చిత్ర పరిశ్రమలో అడుగుపెట్టి పేరు తెచ్చుకున్న తొలితరం దర్శకులు ఎల్వి ప్రసాద్ అయితే ఆయన్ను అనుసరించి హిందీలో తనదైన ముద్ర వేసిన శిష్యుడు తాతినేని ప్రకాష్ రావు.
ఆయన తీసిన పిక్చర్లు తెలుగు అన్ని పెద్ద సూపర్ డూపర్ హిట్. అలాగే ఒక్క తెలుగు కాదండి, తమిళ్లో కూడా చాలా సూపర్ హిట్గా ఆయనకి పేరు వచ్చింది. ఆయన డైరెక్ట్ చేసిన పిక్చర్లు శివాజీ గణేశను, ఎంజి రామచంద్రన్, జెమినీ గణేశన్, ఆ రోజుల్లో పెద్ద సూపర్ స్టార్స్గా ఉన్న ప్రముఖులతో ఆయన దర్శకత్వం వహించారు. ఆయన తీసిన ప్రతి పిక్చరు ఉత్తమపుత్రన్, పడగొట్టి, ఎల్లోరు ఎన్నాటి మన్నన్, ఇలా చెప్పుకుంటూ పోతుంటే చాలా ఉన్నాయండి. అలా తమిళ్లో కూడా ఆయన చాలా ఫేమస్గా పేరు సంపాదించుకున్నారు. దాని తర్వాత ఆయన హిందీ ఫీల్డ్కి వెళ్ళారు. ఒక తెలుగు డైరెక్టరు ఆ రోజుల్లో హిందీ పిక్చర్కి వెళ్ళటం అనేది చాలా సామాన్య విషయం కాదు. ఆయన గురువు గారు ఎల్వి ప్రసాద్ గారు, ఆయన దగ్గర ఆయన శిక్షణ పొంది ఇంత పేరు ప్రతిష్టలు సంపాదించుకున్నారు ఆయన. ఆ అనుభవమే నా మీద కూడా కొంచెం పడింది.
ఎన్నో అభ్యుదయ భావాలతో 23 ఏళ్లకే చిత్రరంగంలోకి ప్రవేశించి 5 ఏళ్లు తిరగకుండానే దర్శకుడిగా సత్తాను చాటిన తాతినేని 35 ఏళ్ల పాటు తన ప్రస్థానాన్ని కొనసాగించారు. 68 ఏళ్ల వయసులో ఈ లోకం నుంచి నిష్క్రమించారు. ఆ తర్వాత ఆయన కుమారుడు టిఎల్వి ప్రసాద్ ఆ వారసత్వాన్ని కొనసాగిస్తున్నారు. తాతినేని కుటుంబం నుంచి 3 తరాలు దర్శకులుగా పనిచేస్తుండటం విశేషం.